కాలేజ్ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు మీ అందరి కోసం సరదాగా ఏమైనా ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఈ హాట్ హాట్ సమ్మర్లో చల్లగా బ్రేవ్ అనిపించేలా ఎక్కడికైనా తీసుకెళ్ళరా అంటే అక్కడికే వెళ్దాం పదా అని చెప్పేసి బ్రేవ్కి తీసుకొచ్చేసాడు నా తమ్ముడు. స్టార్టింగ్లో మీకు కనిపించాడు కదా, వాడే నా తమ్ముడు. ఎందుకో ఈ బ్రేవ్ని చూడంగా నాకు ఎందుకో పబ్ అట్మాస్ఫియర్ గుర్తొచ్చింది. అక్కడ చాలా రకాల మొజిటోలు, కాక్టైల్స్ ఉన్నాయి. ఒకసారి రేట్లు చూడాలనిపించి రేట్లు చూస్తే చాలా రీజనబుల్గా అనిపించాయి. ఏం తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. అక్కడ సిట్టింగ్ కూడా చాలా బాగుంది, చాలా హైజెనిక్గా అనిపించింది నాకు. ఇంతకీ ఇది ఎక్కడుందనే కదా మీ డౌట్. ఎన్టీఆర్ సర్కిల్లోని ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లో ఉందండి. వాళ్ళు ఎంత నీట్గా ప్రిపేర్ చేస్తున్నారో ఒకసారి మీరు కూడా చూసేయండి మరి. స్పైసీగా తాగాలనిపించి జింజర్ మింట్ ఆర్డర్ ఇచ్చాను. నేను తాగుతుంటే నాకు ఇంకో పాట గుర్తొచ్చిందండి. అక్కడికి వెళ్ళిన ఎవరైనా సరే బ్రేవ్ అనాల్సిందే. నేను కూడా బ్రేవ్ అనేసాను. ఉంటాను మరి, బాయ్.